మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహోన్నతమైన స్థలములో నివసించే మా మంచి దేవ, యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము కొనియాడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట నీ పాసందుకు వస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, మీ నామములో తండ్రి పీటర్ గారిని ప్రేమించి, అయా కుటుంబాన్ని ప్రేమించి ప్రభు తండ్రి కుమారుడు తండ్రి ప్రభు నవీన్ను అనుగ్రహించేందుకై స్తుతిస్తున్నాం. ఆ యొక్క నవీన్ వివాహ దినం ఈరోజు మీరు ముందుగానే సిద్ధపరిచి నిర్ణయించారు కనుక ఈ దినం ప్రభు తండ్రి సహోదరుడు నవీన్ యొక్క తండ్రి జీవిత భాగస్వామిగా ఎస్తేర్ను ప్రభ అనుగ్రహించి వారిద్దరు ప్రభ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం పేరిట గురువుల ఎదుటను సంఘం ఎదుటను ప్రభ తండ్రి వారి ఇరు భార్య భర్తలుగా జతపరచబడ్డారు. అలాగే జతపరచబడిన తర్వాత వాక్యం విన్నారు ప్రభ. వాక్యం ప్రకారంగా వారి ఇరు ప్రభ తండ్రి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా సంఘ ఆరాధనలో పాల్గొంటూ ఈ కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటూ కుటుంబం ప్రభ నీ చిత్తానుసారంగా వారిని ఆశీర్వదించండి. ఇందులో చేయబడిన కానుకలను ప్రభ అంగీకరించి నీ పరిచర్య కొరకు ఉపయోగించండి. విశేషంగా నవీన్ను ఎస్తేర్ను ప్రభ నూరంతలుగా ఆశీర్వదించమని, ఇరు కుటుంబాలకు వారి ఇరువురిని దీవెనకరంగా ఉంచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.